tenali మండలం కట్టేవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ విఘ్నేశ్వర రామసాయి మందిరం నందు జరిగిన సీతారామ ఉత్సవాల్లో భాగంగా జరిగినటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవం అనంతరం సోమవారం గ్రామంలో పెద్ద ఎత్తున అన్న సంతర్పణ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
స్థానిక మండల గ్రామమైన కట్టెవరం గ్రామంలో శ్రీరామ నవమి మహోత్సవాలు అద్వితీయంగా జరిగాయి. ఆదివారం శ్రీ సీతారామ స్వామి వారి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించిన ఆలయ కమిటీ సోమవారం గ్రామంలోని పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివార్లకు అంతకుముందు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని శ్రీ విఘ్నేశ్వర రామసాయి మందిర కార్యనిర్వహణ కమిటీ పర్యవేక్షించింది.
ఆధ్వర్యంలో కటివరంలో శ్రీరామనవమి ఉత్సవాలు నిన్నటి నుండి ప్రారంభమైనాయి. నిన్నటి రోజున సీతారామ కళ్యాణం జరిగినది. ఈ రోజున అన్నదానం జరిగినది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని సీతారామ సీతారామ విఘ్నేశ్వర సాయి రామసాయి మందిరం కమిటీ వారు నిర్వహించారు. మనం ఈ శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకోవటం మనం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే శ్రీరాముడిని మనం ఆదర్శంగా తీసుకుందాం. ఈ శ్రీ శ్రీరామనవమి సందర్భంగా లడ్డు పాట పాడిన వారు వి గోపాలరావు గారు. రెండు వేల రెండు వందలు ప్రస్తుతం ఈరో ఈ సంవత్సరం ఈ పాట పెట్టడం జరిగింది కాబట్టి ముందు ముందు కూడా ఈ లడ్డు పాట జరుగుతుంది. అప్పుడు రేటు పెరగవచ్చు.
శ్రీ విఘ్నేశ్వర రామ ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఆ తీర్థప్రసాదాలు తీసుకోవడానికి వచ్చేసిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.